Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని స్టేషన్ బస్తీ మాజీ వార్డు కౌన్సిలర్, ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు బానోత్ రవి నాయక్ అమ్మగారైన భానోత్ సోనీ గారు అనారోగ్యంతో మృతి చెందారు. వారి దశ దినముల కార్యక్రమానికి హాజరైన ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అనంతరం ఎమ్మెల్యే వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొడ్డా డానియల్, ప్రధాన కార్యదర్శి ఎండి జాఫర్, పడిదల నవీన్, దళిత రత్న మేకల శ్యామ్ మాదిగ తదితరులు పాల్గొని వారికి ఘన నివాళులర్పించారు.
రూపం నరనరాలలో పొంగే రక్తం, చెమట చుక్కలై రాలే కష్టం. మాయమ్మ సోనియమ్మ నీకు మా వందనాలమ్మ, మాయమ్మ సోనియమ్మ నీకు మా వందనాలమ్మ, మాయమ్మ సోనియమ్మ నీకే మా వందనాలమ్మ, నీకే మా వందనాలమ్మ, నీకే మా వందనాలమ్మ. కమ్యూనిస్టుల వందనాలమ్మ, కష్టజీవుల వందనాలమ్మ. గుడిసె గూటిలో వెలిగే దీపం, పేద గుండెల్లో కొలువైన రూపం. గుడిసె గూటిలో వెలిగే దీపం, పేద గుండెల్లో కొలువ. నరనరాలలో పొంగే రక్తం, చెమట చుక్కలై రాలే కష్టాలమ్మ. మాయమ్మ సోనియమ్మ నీకే మా వందనాలమ్మ, మాయమ్మ సోనియమ్మ నీకే మా వందనాలమ్మ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.